నీ ఫోన్ ఏది?
నాదని
నీది
క్యాప్ మీద ఉంది బట్టలు కూడా.
ఒక దీన్ని లాక్ చెప్పు.
One four three two double one. అవి అక్కడ క్యాప్ అగో పైన మన బట్టలు నీకు ఎదురుగానే.
ఏ Round four.
One four three two double one.
దేవరాజ్య సేవ్యమాన పావనాగ్రి పంకజం, దేవరాజ్య సేవ్యమాన పావనాగ్రి పంకజం. సిగ్నల్ వత్తలేడా? వస్తలేదు క్లారిటీగా సిగ్నల్. దేవరాజ్య సేవ్యమాన, ఇప్పుడు మనకు కనిపించేటువంటి ఆ కార్ల దగ్గర వరకు, ఆ బ్లాక్ కలర్ వరకు మొత్తం మట్టి అనేది నింపే నింపేయాలన్నమాట. ఎందుకంటే మనకు రాబోయే వర్షాకాలం కాబట్టి రేపు మనం ప్రతిష్ఠ చేసుకుందామంటే చాలా బురద బురద ఉంటుంది. ఈ చెట్టుకు సమాంతరంగా మట్టి మొత్తం నింపేసినట్టయితే మనకు మంచి సమానమైనటువంటి ప్లేస్ అనేది దొరుకుతుంది అక్కడ. ఈ చెట్టు ఉన్నటువంటి చెట్లు చేమలు ఇవన్నీ అంతా క్లియర్ చేయాలి. ఈ చెత్త చెదారం అంతా కూడా తీసేసి నీట్గా ఇక్కడ వస్తే ఒక యాభై మంది ఉండేటట్టు ప్రజెంట్ సిచ్యువేషన్లో వంద మంది అయినా వెయ్యి మంది అయినా ఉండడానికి ఉంటుంది. కానీ దానికి ఆస్కారం ఇన్ని రోజులు దీన్ని ఎవరు, దీనికి ముహూర్తం వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నాం. ఇలా పాటలు డౌన్లోడ్ చేసినా లేవా? కాలభైరవ
ఉన్నాయి ఉన్నాయి యూట్యూబ్లో
ఏడా డౌన్లోడ్ చేసినానుట? కాలభైరవ అష్టకం ఉందా?
ఉన్నాయి.
సౌండ్ తక్కువ వస్తుంది అప్పుడే.
పెట్టు సౌండ్ వస్తుంది. అంటే స్టార్టింగ్ అట్లే ఉంటుంది. గొంతు వచ్చినాక మంచి గట్టిగా.
పారపని అయిపోయింది, పారపని అయిపోయింది.
అయ్యా అయిపోయిందా?
గోడలు
కాశీకాపురాధినాథ కాలభైరవం భజే.
భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే, కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
చెప్పులేవు.
భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిర్మణం మనోజ్ఞహేమ కింకినీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగనిర్మలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభావిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంశభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్ట పాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసి లోకపుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం చిత్రపుణ్యవర్ధనం శోకమోహలో నాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే. కాలభైరవం భజే.
शङ्कराचार्यविरचिता कालभैरवाष्टकम्।
జై కాల్ భైరవ. చూసేటువంటి వారు ప్రతి ఒక్కరు లైవ్ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
ఒకసారి గొడ్డలు ఫస్ట్ ఒకసారి అర్థం రేపు సౌత్ ఇండియాలోనే అతి గొప్ప
भानुकोटिभास्वरं भवाब्धितारकं नीलकण्ठमीप्सितार्थदायकं कालकालमम्बुजाक्षवक्रशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं
రేపు సౌత్ ఇండియాలోనే అతి గొప్ప పెద్ద టెంపుల్ కాలభైరవ టెంపుల్ కాబోతుంది ఇది. రెండు సంవత్సరాలలో కేరళ, అహోబిలం, ఏడుకొండలు ఏ విధంగా వృద్ధి చెందినాయో అదే తరహాలో అదే స్థాయిలో ఇక్కడ కాలభైరవుడు అంటేనే భార్గవపురం. వాస్తవానికి చెప్పానంటే ఈయన ప్రతిష్ఠించినటువంటి, ఈయనే ఏలుకున్నటువంటి ప్రాంతం పేరు భార్గ భైరవపురం ఫస్ట్. ఏ ఎటెత్తాను కెమెరా పడతాను. దాని తర్వాత ఏంటంటే రాను రాను భైరవపురం భార్గవపురం అయింది, భార్గవపురం హుస్నాబాద్ అయింది, అది పోతా పోతుంది. రాణి రుద్రమదేవి పన్నెండవ శతాబ్దంలో సైనికుల శిక్షణ కోసం మరియు ధన సంరక్షణ కోసం ఇక్కడ ఈ కాలభైరవ క్షేత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సైనికులకు శిక్షణ కేంద్రాలలో కంపల్సరీ కాలభైరవ యొక్క ఆరాధన అనేది, సాధన అనేది ఉంటుందన్నమాట. మనం ఉదాహరణకు చూసుకుంటే కాలభైరవ సినిమా, ఇది మన మగధీర సినిమాలో కాలభైరవ వృత్తాంతం అనేది చెప్పబడుతుంది. యుద్ధానికి వెళ్ళినప్పుడు కాలభైరవుని యొక్క అనుగ్రహంతో, కాలభైరవుని యొక్క కృపతో వెళ్ళినట్టయితే ఆ యుద్ధాన్ని ఛేదించగలుగుతారనేటువంటి
काशिकापुराधिनाथ
ఆ వృత్తాన్ని మనం మనం తెలుసుకోవచ్చు అనమాట.
रत्नपादुका प्रभाविरामपादयुग्मकं नित्यमद्वितीयमिष्टदैवतं निरञ्जनं मृत्युदर्पनाशनं करालकंशभूषणं काशिकापुराधिनाथ कालभैरवं भजे।